ఫ్రెండ్స్, నా వంట నచ్చిద్దో నచ్చదో అన్నట్టు వాళ్ళే వంట అయితే చేసుకుంటున్నారు. నా వంట తింటే వాళ్ళు ఎలా ఉంటారోనని వాళ్ళు భయపడ్డారు. భయపడేసి చూసారా, అక్క అయితే వంట అయితే చేస్తుంది, ప్రిపేర్ అయితే చేస్తుంది.
అదేం లేదు, మా నాన్న రోజు తింటున్నాడు కదా, పాపం నా చేత్తో ఒక్క రోజన్నా కమ్మగా పెడదామని చేస్తున్నా. పాపం రేణుక వంట తినలేక చాలా కష్టాలు పడుతున్నాడు.
ఓ
వచ్చింటే గుక్క పట్టి ఏడిచాడు పాపం అసలు మా సతీష్ అయితే.
అవునవును, వాళ్ళ అమ్మని చూసి అమ్మా ఈరోజు నువ్వే చెయ్యాలమ్మా ఎట్లయినా అని చెప్పి చెప్పాడు. ఆ వంట ఎలా ఉంటుందో నేను తిని మీకు చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? అదిగో ఇప్పుడైతే చేపలు అయితే మొత్తం అయితే కలిపేస్తుంది నీట్గా. ఇంతేనా కలిపేది? నాకైతే తెలియదు, నేను ఎప్పుడైతే చేపల ఫ్రై అయితే చేయలేదు, అందుకే నేను చేస్తే వీళ్ళు ఏ మోషన్స్ ఏమో పడతాయి అని ఉద్దేశంతో ఆలోచించి మరీ ఈ డెసిషన్ తీసుకొని వంటగది కబ్జా చేసి మరీ చేస్తున్నారు చూడండి.
ఇదే ఫస్ట్ టైం అంట, అందుకే. గో గోదావరి అమ్మాయికి రాయలసీమ చేపలు ఎలా ఉంటాయో రుచి చూపిద్దామని చేస్తున్నాను ఫ్రెండ్స్, అంతే.
ఓకేనా?
నా కష్టం పగవాళ్ళకు కూడా రాకూడదు. ఏదో రమ్మనింది కదా అని ప్రేమగా అంత దూరం నుంచి వస్తే మళ్ళీ నన్ను వంటగదిలో దొబ్బింది. ధర్మవరంలో ఉన్న వంట చేయాలి, హైదరాబాద్ వచ్చినా వంట చేయాలా, ఏంటో ఈ ధర్మవరం పరిస్థితి చూడండి. అదేంటి ఇందులో ముళ్ళులు ఉండవంట, కొరమీన చేపంట ఇది. ధర్మవరంలో దొరకదని హైదరాబాద్లో తెచ్చింది, చేస్తున్నాను చూడండి. ఇది తినిన తర్వాత వాళ్ళ మనోభావాలు ఎలా ఉంటాయో నాకైతే తెలీదు. నేనైతే పెద్ద షెఫ్ నన్ను చెప్పుకోను, కానీ ఏదో నాకు వచ్చిన మాత్రం అయితే చేస్తా. మళ్ళీ వాళ్ళే అడగండి ఎలా ఉందో, ఓకేనా?